కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం సూరాయిపల్లి గ్రామం వెలసి యాభై సంవత్సరాలైనా ఇప్పటికీ ఆ ఊరికి ప్రధాన రహదారి సీసీ రోడ్డు వేయకపోవడం దుర్మార్గమని సిపిఐ ఏరియా సహాయక కార్యదర్శి నాగదాసరి ఇమాన్యుయేల్ మండిపడ్డారు. అట్లూరి మండలం మాడుబూరి పంచాయతీ సూరాయిపల్లి గ్రామం గత యాభై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇప్పటి వరకు ప్రధాన రహదారికి సీసీ రోడ్డు వేయకపోవడం సిగ్గుచేటు అన్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, పాలకులు స్పందించి ప్రధాన రహదారి అయిన మన్యంవారిపల్లె వద్ద నుండి సూరాయిపల్లె వరకు సీసీ రోడ్లు వేయించి వారి భూములు వారికి చూపించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ అట్లూరి మండల కార్యదర్శి శేషారెడ్డి, నాయకులు సుబ్బారెడ్డి, శ్రీను, వెంకటేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
పల్లెకు సీసీ రోడ్లు వేయకపోవడము సిగ్గు సిగ్గు. నలభై సంవత్సరాలైన అట్లూరు మండలం మాడుపూరు పంచాయతీలో ఉన్నటువంటి సూరాయపల్లె గ్రామం. ఈ గ్రామం వెలసి దాదాపుగా యాభై సంవత్సరాలు పైబడైంది. ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, అటు టీడీపీ ప్రభుత్వం కావచ్చు, తర్వాత వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తర్వాత వచ్చినటువంటి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం కావచ్చు, నిన్న గత ప్రభుత్వం వైసీపీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కావచ్చు, దాదాపు యాభై సంవత్సరాలు ఒక మండలంలోని అట్లూరు మండలంలోని మాడపూరు పంచాయతీలో ఉన్నటువంటి సూరాయపల్లెకు దాదాపుగా ఇక్కడ సూరాయపల్లె నుంచి మన్యవారిపల్లె దాకా ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. ఈ ఒకటిన్నర కిలోమీటరు సీసీ రోడ్డు వేయకపోవడం కూడా ఇంతమంటే దుర్మార్గమైనటువంటి ఈ చర్య ఎక్కడైనా ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ యాభై సంవత్సరాలుగా గత ప్రభుత్వాలకు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు కానీ ఈ ఊరు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అరవై డెబ్బై కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుంటి మల్లారెడ్డి సంబంధించినటువంటి ఒకే ఒకే కులంకి సంబంధించినటువంటి వాళ్ళు. వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి ఈ రోడ్డు శాంక్షన్ చేసి మరి కంకర అయితే తోలినారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు వారికి వారికి సరిపోక మరి ఇక్కడ తోలినటువంటి ఇసుకను కంకరను కూడా తోలుకుని పోయి మరి రోడ్డు వేయలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేము అడుగు పరిస్థితి ఈ పాసుబుక్కుల మీద కాకుండా గతంలో ఒకసారి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మేము ధర్నా పెట్టినప్పుడు కడప జిల్లా కార్యదర్శి గాలిచంద్ర సమక్షంలో కూడా ఆర్డీఓ గారికి సూరాయపల్లి అయినటువంటి గ్రామంలో అక్కడ పాస్బుక్లు ఇచ్చారు అని ఆర్డీఓ గారికి పాస్బుక్లు కూడా చూపించి వీరికి భూములు కూడా ఇంకా చూపించలేదని కూడా ఆర్డీఓ గారికి కూడా మేము సమాచారం ఇచ్చినాం. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మరి ఆర్డీఓ గారు కానీ రెవెన్యూ పట్టించ కనపడంలా. మేము.